Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు జాతర రోజు వీడియో చూపిస్తున్నానండి. నిన్న జాతర ముందు రోజుది నిన్న చూశారు కదండి. ఈ విధంగా మేము డెకరేషన్ అంటే బౌల్స్లో పువ్వులు అవి వేసి ఇలా డెకరేట్ చేసామండి. అంటే నాకు డెకరేషన్ అంటే చాలా ఇష్టం అండి, చెప్పాను కదా. ఆ విధంగా దారమందానికి ఇలాగా ఈ పువ్వులు కూడా పెట్టుకున్నామండి. పువ్వులు అయితే నేను ముందు రోజే తెప్పించాను. అప్పుడు మా వాళ్ళందరూ ఉన్నారు కదండి, భోజనానికి వచ్చారు కదా. అప్పుడు వాళ్ళే డైరెక్షన్ చెప్తే ఎలా కావాలి అని చెప్తే వాళ్ళే అన్నీ కూడా పెట్టేశారండి. చాలా బాగా చేశారు. మా మరదలు మా మేనగోళ్ళు ఇద్దరు కలిసి చేశారండి. చాలా బాగా డెకరేట్ చేశారు. ఇవన్నీ కూడా అది చూపిస్తున్నాను అనమాట అండి. అవి ఏంటంటే జాతర రోజు ప్రొద్దుటే 4 గంటలకి లేచిపోయానండి. అంటే రాత్రి పడుకునేటప్పటికి 11, 12 అయిపోయిందండి. మా ఆడపడుచులు మేము అందరం కూడా పడుకునేటప్పటికి ఆ టైం అయింది. కానీ 4కి లేచామండి. ఎందుకంటే ఎంత వంట మనిషి ఉన్నా కూడా మనకి ప్రసాదాలు నైవేద్యాలు అవి పెట్టుకుంటాం కదండి. దేవుడి దగ్గర ప్రసాదాలు అవి మనం తయారు చేసుకోవాలి కదా. ఆ అమ్మాయి పని ఆ అమ్మాయికి ఉన్న ఈ నైవేద్యాలు కొంత మనం చూసుకోవాలండి, సలివిడి పరవన్నం ఇలాంటివన్నీ. అందు గురించి అందులోనూ అందరూ వచ్చేసరికి అంటే బ్రేక్ఫాస్ట్ టైంకి పిల్లలు అందరూ వచ్చేసరికి మనం ఇలాంటి పనులు చేసుకుంటే వాళ్ళతో పాటు కూడా స్పెండ్ చేయడానికి ఉంటుందని 4కి లేచండి. అప్పుడు నేను లేచినప్పుడు మా ఆడపడుచులు కూడా నాతో పాటు లేచిపోయి వాళ్ళు కూడా స్నానాలు చేస్తారండి. స్నానాలు చేసి వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ముందు పూజ చేసేసుకో, మేము నీకు తర్వాత ప్రసాదాలు పెట్టుకుంది కానీ పరవన్నం అది నేను చేస్తాను. మా పెద్ద ఆడపడుచు పరవన్నం చేసిందండి, చిన్న ఆడపడుచు సలివిడి బియ్యం ఆడి సలివిడి అవన్నీ కూడా అలా. తర్వాత నేను వెళ్ళి పులిహోర కలపడం అవన్నీ కూడా మేము చేసుకున్నామండి. మా మరదలు కూడా వచ్చింది. తర్వాత అందరూ యాడ్ అయ్యి, అంటే ఏదైనా ఒక పని చేసుకున్నప్పుడు నలుగురు చెయ్యేస్తేనే కానీ అది అవ్వదండి. ఒక మనుషులు ఏమీ చేయలేము. కుటుంబం మొత్తం సరదాగా అంటే కలవడమే కాకుండా పనుల్ని మనం చక్కగా షేర్ చేసుకుని అలా చేసుకుంటుంటే అదొక ఆనందం అండి. దేవుడి దగ్గర పనులు అయినా ఇద్దరు ఆడపడుచులు ఉంటే అదో సరదా కదండి. ఇంట్లో కూడా చక్కగా వాళ్ళు చీరలు కట్టుకోవడం. నాకు ఇద్దరు ఆడపడుచులండి, వదిన మరదలు కూడా. అంటే మా పిల్లలకి నలుగురు మేనత్తలండి, అటు ఇద్దరు ఇటు ఇద్దరండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అక్క చెల్లెలు లేకపోయినా అక్క చెల్లెలు లేని లోటు నాకు లేదండి. వాళ్ళందరూ కూడా నాతో చాలా బాగుంటారు. ఆ విధంగా పొద్దుటే నేను లేచి తలస్నానం చేసిన తర్వాత ఈ విధంగా నేను పూజ చేసుకోవడానికని ఇక్కడికి వచ్చేసానండి. అంటే నైవేద్యాలు అవి అవ్వలేదండి. ముందుగా అరటిపళ్ళు కొబ్బరికాయ అది కొట్టుకుని హారతి ఇచ్చేసి నైవేద్యాలు అయిన తర్వాత అవి పెట్టుకోవచ్చులే అనేసి నేను ముందైతే పూజ చేసుకుంటున్నానండి ఇలాగా. అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది కాబట్టి మార్నింగ్ ఎవరు లేరు కాబట్టి ఇంట్లో మా వాళ్ళు పడుకోవడానికి ఎక్కడికక్కడ సెట్ అయిపోయారండి. వాళ్ళు ఇంకా లేవలేదు ఎవరును. కొంతమంది వేరే చోట మా అత్తయ్య గారి ఇంటికి అలా వెళ్ళారండి. అక్కడ ఎక్కడెక్కడ సెట్ అయిపోయి ఉన్నారనమాట. వాళ్ళు వచ్చేసరికి మేము ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాం. అంటే ఏదో గిన్నె అడుగుతుందండి మా పిన్ని, అంటే పెద్ద ఆడపడుచు నాకు పిన్ని అవుతుందండి, తనకి ఆ గిన్నె అక్కడుంది ఇక్కడుందని చెప్తున్నా అనమాట. అంటే పరవన్నం చేయడానికి గిన్నె ఎక్కడమ్మా, దేంతో చేయమంటావు అని అడుగుతుంది, అది చెప్తున్నాను. ఆ విధంగా ఏదో సందడిగా ఉంటుంది కదండి ఇలాంటివి. అందులోనూ మన ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయితే ఇంకా సందడిగా ఉంటుంది, సరదాగా ఏదో చేసుకుంటామండి. నాకైతే ఇలాంటివన్నీ చాలా ఇష్టం అండి. కష్టపడానని నేను అసలు అనుకోనండి. అందరినీ గ్యాదర్ చేయడం, అందరూ కలవడం, నలుగురితోనూ సరదాగా ఉండడం, ఇలాంటివంటే నాకు చాలా ఇష్టం. ఎంత కష్టపడినా కానీ సంతోషంగా అనిపిస్తుందండి. నలుగురు మన వల్ల అందరూ గ్యాదర్ అయ్యారు అనేది నాకు చాలా ఆనందం అనమాట. అందుకే భగవంతుడు కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఇలా ఏర్పాటు చేశాడేమోనండి, నలుగురు కలుస్తామనే ఉద్దేశంతో. ఆ విధంగా నేనైతే పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. అదిగోనండి, నేను మొన్న బల్ల చెప్పాను కదండి, ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి బల్ల ఇలాగ లాగి అక్కడ పెట్టుకుంటాను, ప్లేస్ సరిపోదని నేను ఆ అరేంజ్మెంట్ అయితే చేసుకున్నాను. అగరత్తులు అయితే వెలిగించేసుకున్నానండి. తర్వాత మేము ఏంటంటే వెజ్ కర్రీస్ ప్రొద్దుటే టిఫిను, అలాగే వెజ్ కర్రీసు, ఆ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా, అలాగే ఒక చికెన్ ఐటమ్ అంటే మనకి ఒక చికెన్ కర్రీ అయితే వండించానండి. మాకున్న 25 మందిలోను కూడా ఏంటంటే ఒక 8 మంది ప్యూర్ వెజ్ అండి, మిగిలిన వాళ్ళు ఎన్వి అనమాట. అందు గురించి వెజ్ మొత్తం వండించి ఒక చికెన్ కర్రీ వండించి మిగిలిన అన్నీ కూడా పిల్లలు స్టార్టర్స్ అని, లెగ్ పీసులని, ఆ తర్వాత ఫ్రై పీస్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఇలాంటివన్నీ కూడా, అపోలో ఫిష్ అని అలాంటివన్నీ కూడా అవన్నీ తెప్పించారండి వాళ్ళకి. నేనైతే బూరి, గారి, పులిహోర, అలాగే 3 కూరలు, పచ్చడి, పప్పు చారు ఇలాంటివన్నీ మేము చేసుకున్నామండి. అదే కర్రీ అవన్నీ కూడా నేను చేయించాను అనమాట. పొద్దుటే టిఫిన్ అండి, తర్వాత టిఫిన్ 2 రకాల టిఫిన్స్, అలాగే పొద్దుట పరమాన్నం కూడా, అంటే పరమాన్నం చేసాం కదా, పరమాన్నం కూడా కొంచెం స్వీట్ కూడా వేసుకుని తిన్నారు చాలా బాగా. కొత్తిమీర చట్నీ, వేరుశనగ గుళ్ళు చట్నీ కూడా ఇంట్లోనే తయారు చేయడం జరిగిందండి. ఆ విధంగా చాలా సరదాగా హోమ్ ఫుడ్ని కూడా ఎంజాయ్ చేసాం అనమాట. అంటే బయట నుంచి తెప్పించి కూడా పెట్టచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. కానీ మనం ఇంట్లో తయారు చేసుకున్నది హోమ్లీగా అనిపిస్తుంది కదండి. అంటే అందు గురించి ఈ మధ్య ఎక్కువగా ట్రై చేస్తున్నానండి వీలైనంత వరకు అలా చేయడానికి. ఆ విధంగా అయితే ఇప్పుడు హారతి ఇచ్చేసానండి. తర్వాత ఏమో ఇలాగా ధూపం కూడా అక్కడ చూపించాను అనమాట. నా దేవుడి గది అయితే నేను అన్నీ ఇలా డెకరేషన్ చేసుకున్న తర్వాత ఇలా ఉందండి. మనం పువ్వులతో అలంకరించినప్పుడు అసలు పదే పదే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాం కదండి. పచ్చి పూలతో ఏదైనా న్యాచురల్ ఫ్లవర్స్తో మనం డెకరేషన్ చేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఆ దేవుణ్ణి చూస్తే వచ్చే ఆనందం, పాజిటివిటీ అండి, చెప్పలేము. తర్వాత రాత్రి అయితే సర్దుకుని పడుకున్నాం కదండి. పొద్దున్నైతే హడావుడి ఇలా ఉంది. ఇదిగో పూర్ణానికి ఉండలు చేస్తారండి. ఆ తర్వాత ఏమో ఆవిడ బూరెలు వేస్తుంది అనమాట. అక్కడ ఆవిడ కూడా స్నానం చేసేసి వచ్చి కూర్చుని మొదలు పెట్టిందండి. ఆవిడ వంట మనిషి వచ్చారు కదండి, ఆవిడ కూడా బూరెలు అవి ఇక్కడ వేసుకుంటుందండి.
ఇక్కడ మూకుడు పెట్టుకొని, ఇనప మూకుడి బీటి మూకుడేనండి ఇవి. ఆ రెండు ఇచ్చాను, ఏది వీలైతే అది వేసుకోమని. అది ఒక దాంతో వేసింది, మళ్ళీ ఇంకోటి ట్రై చేస్తుందండి. ఈ విధంగా అయితే బూరెలు అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. బూరెలు వేయడం అయితే మా నాన్నగారు ఈ లోపు పెరుగు, అలాగే అరిటాకులు, తర్వాత మన ప్లేట్ల్లోకి అరిటాకులు అదే సైజు కట్ చేయించి అరిటాకులు తెచ్చారండి. ఈ అరిటాకులు ఏంటంటే నైవేద్యం అది పెట్టుకోవాలి కదండి అమ్మవారికి. ఇది ఏంటి నాన్నగారు అని అడుగుతున్నాను. అంటే న్యాచురల్గా మనకి అరటి డొప్పకి వస్తుందంటండి అది, ఆ నార దాంతో కట్టారు. కానీ మనం ఇలాంటివన్నీ మర్చిపోయి ప్లాస్టిక్ వైర్లు అవి వాడేస్తున్నారు. నాన్నగారు చూడండి ఎంత అందంగా కట్ చేయించుకొని అట్లని ఒక డబ్బాలో పెట్టి మరీ తెచ్చారండి. అంటే మన ప్లేట్లు ఉన్నాయి కదండి, ఆ ప్లేట్లో వేసుకోవడానికి అనమాట. తర్వాత నైవేద్యాలు తయారైన తర్వాత నేను ఇలాగ దేవుడి దగ్గర అన్నీ పెట్టుకున్నానండి. మేము ఏవైనా సరే రెండేసి పెడతామండి అమ్మవారికి, మా కులదైవం ఆవిడకి కూడా పెట్టాలి. అందు గురించి ఈ విధంగా అంటే గారి, బూరి, పరవన్నం, సలివిడండి, పులిహోర, పానకం ఇవన్నీ కూడా అక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇలా నేను ప్రొద్దుటే డ్రెస్ ఫ్రీగా ఉంటుంది పని కొంచెం సేపు ఉన్న తర్వాత చీర కట్టుకొచ్చాను, అలాగా కట్టేసుకున్నాను. తర్వాత నైవేద్యం పెట్టుకోవడానికి ఇక్కడ వంటగదిలోనండి ఒక చోట మనం పసుపు కుంకుమ రాసుకొని అలాగా నైవేద్యం పెట్టుకోవడానికి ముగ్గు వేసుకున్నానండి. చల్లకవ్వం కూడా మేము అక్కడ పెడతామండి నైవేద్యం దగ్గర. ఎప్పుడు కూడా చల్లకవ్వం పూర్వం ఎక్కడైతే చేసేవాళ్ళమో, చల్ల మజ్జిగ ఎక్కడైతే చేసేవారో అక్కడే పెట్టేవాళ్ళు. అందు గురించి ఆ చల్లకవ్వాన్ని అక్కడ పెట్టుకునండి. ఈ నైవేద్యాలు అవి వీడియో తీద్దాం అనుకున్నానండి, అసలు మర్చిపోయానండి. అసలు ఆ నైవేద్యాలు వీడియో తీయడానికి అవ్వలేదు. పెట్టిన తర్వాత అయితే తీయలేకపోయాను. నేను అసలు చీర కట్టుకున్న తర్వాత మళ్ళీ ఏదో కొంచెం తీద్దాం అనుకున్నా కానీ బిజీ బిజీ అండి. పిల్లలు వచ్చిన తర్వాత హౌసీలు ఆడుకోవడం, ప్రొద్దుట టిఫిన్లు అయిన తర్వాత ముందేమో పూజ అయిందండి, నైవేద్యం అయింది. తర్వాత ఆడపడుచులకు చీరలు పెట్టడం, మేనగోడలకి తాంబూలాలు అవి ఇవ్వడం, వాళ్ళకి కూడా అందరికీ కూడా బట్టలు పెట్టామండి. మేనగోడలకి, ఆడపడుచులకి, మనవలకి, అలాగే ఇటు అన్న వదినకి, మరదలకి, ఇటు మేనగోడలకి అందరికీ కూడా బట్టలు పెట్టుకున్నామండి. ఏదో మా ఫ్యామిలీ గెట్ టుగెదర్ సరదాగా అలాగే ఎంజాయ్ చేసాము. తర్వాత హౌసీ కూడా ఆడుకున్నామండి భోజనానికి ముందు. తర్వాత నాకేమీ అసలు డబ్బులు రాలేదండి. ఈ విధంగా గడిచింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.